ఇటీవల వెలువడిన ఎస్ఎస్సి మరియు ఇంటర్లో అత్యుత్తమ మార్కులు సాధించిన వారికి Jagtial Vishwakarma welfare employees association ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ప్రతిభా పురస్కారంతో పాటు నగదు పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు తోగిటి గంగాధర్ తో పాటు కడార్ల వేణు, వైద్యులు లక్ష్మీనారాయణ, టివి సత్యం, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులతో పాటు కుల బాంధవులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవై మంది విద్యార్థులకు నగదు పురస్కారాలతో పాటు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఇటీవల జాతీయ స్థాయిలో వెంకటరమణ లెజెండరీగా అవార్డు పొందిన సందర్భాన్ని పురస్కరించుకుని ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెహికల్ ఇన్స్పెక్టర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న పెద్ద కార్యక్రమాలు కూడా టీవీ సత్యం గారి ఆలోచన విధానంతో వారి సహకారం తీసుకుంటూ, అలాగే ఇలాంటి డాక్టర్ల సహకారం తీసుకుంటూ, సుదర్శన్ గారి సహకారం తీసుకుంటూ నడిపిస్తూ వస్తున్నాం. ఈ యొక్క జనం ఇంతే కాదు, వాస్తవాన్ని చెప్పాలంటే పోటీ పడి మన ప్రకృతి కూడా వస్తున్నది. ఇవాళ ప్రైమరీ ఎగ్జామ్ ఉన్నది, ఇంటర్ డిగ్రీ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళందరికీ ప్రైమరీ ఎగ్జామ్ రాష్ట్రానికి పోవడం జరిగింది, గ్రూప్ వన్ ఎగ్జామ్ రాష్ట్రానికి పోవడం జరిగింది. దాంతో ముఖ్య అతిథులు కూడా డిఎస్పీ గారు వీలైతే వస్తారు, సిరిసిల్ల ఇన్ఛార్జ్ ఉన్నారు కనుక వారు వెళ్ళే ముంగట నేను ఫోన్ చేస్తా, మీరు కార్యక్రమం మొదలు పెట్టండి అని అనడంతో నేను ఒక ఉన్నతమైన స్థానంలో ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు ఉత్తమ మార్కులు తీసుకున్నారన్న భావంతో మిమ్మల్ని ప్రత్యేకంగా చిన్నపిల్లలైనా కానీ మిమ్మల్ని సన్మానించి మంచి ఉత్తేజపరిచి మీకు మీ పక్కపంటి తోటి విద్యార్థులకు కూడా ఈ యొక్క సందేశాన్ని పంపాలన్న దృక్పథంతో మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ఎదుగుదల అని ఇష్టపడి పని చేస్తారో వాళ్ళు ఎంత కష్టమైనా ఓర్చుకుంటారు. నేను చదువుతా, రాణిస్తా, ఇది పెద్ద పని కాదు, ఇది పెద్ద కష్టం కాదు, ఇది నాకేం బాధ అయ్యేది, నేను పొద్దున్న నాలుగున్నరకు లేస్తా, ఈ పాఠ్యాంశాన్ని పూర్తిగా జీర్ణించుకుంటా, చదువుతా, శోధిస్తా, నేను రాణిస్తా. లక్ష్మీనారాయణ డాక్టర్ గారి లెక్క డాక్టర్ నేత, అట్లా వేణు గారి లెక్క నేను డాక్టర్ నేత, అవసరమైతే అబ్దుల్ కలాం లెక్క ఆదర్శ నాయకుడిని అయితా, అవసరమైతే ప్రపంచాన్ని సాధించే మహాపెద్ద మేధావునైతా. తపన మీ లోపల కలగనండి, ఆ కలను మైండ్లో పెట్టుకోండి, పొద్దున్న లేవండి, మీ యొక్క ఆలోచన విధానాన్ని పుస్తక పుస్తకాలలో ఏవైతున్నదో అమలు చేయండి. ఇప్పుడు వచ్చిన తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కాదు, నూటికి నూరు శాతం మార్కులు తీసుకొని Jagityal గడ్డతో పాటు మీ కన్న తల్లిదండ్రుల పేరుతో పాటు సమాజాన్ని ఉద్ధరించే మన జాతిని మేలుకొల్పే మహా మహా పురుషులు, మహా మహాస్త్రీలు మీరవుతారన్న నమ్మకంతో.
చెప్పుకోవాల్సిన అవసరం ఉంది మనకు. మన విశ్వకర్మ జాతిగా, జాతి బిడ్డగా తను ఇప్పుడు హైదరాబాద్లో విధంగా చాలా చాలా ప్రముఖులు మన విశ్వకర్మ జాతిలో నుంచి చాలా అంటే చాలా మంది కృషితో వర్క్ చేసుకుంటూ పెద్ద ఉన్నత స్థాయిలో ఇప్పుడు ఉన్నారు. సో అదే విధంగా అంకుల్ గారు చెప్పారు నాకు, అంటే ఇప్పుడు చెప్పారు, అంటే చాలా ఇంపార్టెంట్. చదివే కాదు, చదువుతో పాటు సమాజం కూడా చాలా తెలుసుకోవాల్సిన ఉద్దేశం ఉంది. ఈ కాలం పిల్లలకి అది ఇప్పటి నుంచే తెలుసుకుంటే బెటర్. మా అప్పుడు మేము చదివే చదివినాం, అంటే పెద్దయ్యాక సమాజం గురించి తెలుసుకున్నాం. మీరు ఇప్పటి నుంచే సమాజం గురించి కూడా తెలుసుకోండి అని మీ అందరికీ తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
చెప్తుండండి, మోటివేట్ చేస్తుండండి పిల్లలకి. వాళ్ళకి ఏదో డ్రీమ్ కావాలని చెప్పేసి తీసుకొని వాళ్ళకి ఉంటుంది. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యేటట్టు పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. ఇంట్లో ఎంత కష్టం ఉన్నా కానీ, ఎంత గొడవలు ఉన్నా కానీ, ఏదైనా కానీ వాళ్ళకి తెలియకూడదు. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మైండ్లోకి వెళ్ళకుండా చూ చూసుకోండి. మ్యాక్సిమం స్టూడెంట్స్ ఏంటంటే క్లాస్ రూమ్లో ఎంత కాన్సన్ట్రేషన్తో వింటే అంత లైఫ్లో మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి స్టూడెంట్స్కి చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం టైం ఒకవేళ మనకి ఎక్కడైతే ఏదన్నా లెసన్ కానీ చెప్తుంటే కాన్సన్ట్రేషన్తో వినాలి. మనకి కాన్సన్ట్రేషన్తో ఒక్కసారి వింటే మనకు లైఫ్ టైం మనకి లాజిక్ తెలుస్తుంది, కాన్సెప్ట్ తెలుస్తుంది. కాబట్టి ఏ కొత్త బుక్ చదువుకున్నా కానీ మనకు అంత ఈజీగా ఉంటుంది. కాబట్టి అది అది మనకి సక్సెస్కి తోడవుతుంటుంది. కాబట్టి ఎప్పటికీ డైవర్షన్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. క్లాసెస్లో కానీ ఎట్ ఎనీ టైం, అంటే ఎప్పుడైనా డౌట్స్ క్లియర్ చేసినప్పుడు కానీ టీచర్స్ కానీ. కాబట్టి ఇంత కాంపిటీషన్ ఫీల్డ్లో మనం ఒక స్టెప్ ముందటికి ఉండాలంటే మ్యాక్సిమం టైం మనకి డైవర్షన్స్ అంటే మొబైల్స్ కానీ, టీవీస్ కానీ, మూవీస్ కానీ, క్రికెట్ మ్యాచెస్ కానీ, ఇవన్నీ దాదాపు మనకి డిస్టర్బెన్సెస్ డిస్టర్బ్ చేయడానికి, డైవర్షన్ చేయడానికి ఇవన్నీ ఉంటాయి.
విధంగా వెచ్చిస్తున్నాం, దాన్ని ఏ విధంగా చేస్తున్నాం అనేది మనం ఇంకొక స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి చదువు, చదువు ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ప్రజాసేవ, దాన్ని మనం ఆ జ్ఞానాన్ని ఎలా వినియోగిస్తున్నాం అనేటువంటిది చాలా ముఖ్యం. మనం చేసే ప్రతి పనిలో అది సమాజం కానీ ఏదైనా కానీ యాక్సెప్ట్ చేసే విధంగా మన విద్యని ముందుకు తీసుకెళ్ళి మనం మన భవిష్యత్తును చిత్రీకరించుకోవాలి. మామూలుగా విద్యను మనం ఎందుకు అంటే చదువు అనేది మనకి ఎందుకు, ఎడ్యుకేషన్ దేనికోసం? మీరు ఏమవుదాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో? డాక్టర్, కలెక్టర్, యాక్టర్, ఇంకా వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏదైనా ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళు చేయాలి.